ఆ రోడ్డులో నిత్యం నరకయాతన. గాజువాక ఐలా డంపింగ్ యార్డ్ రోడ్డులో నిత్యం గుర్తు తెలియని వ్యక్తులు స్క్రాప్ తగలపెట్టడంతో చీకటి పడితే చాలు అగ్నిమంటలు రోడ్డును తాకుతూ వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా మారింది. సమీపంలో అపార్ట్మెంట్లు ఉండడంతో స్థానిక ప్రజలు భయంగుప్పెట్లో బ్రతుకుతున్నారు. నల్లటి పొగలు చుట్టుపక్కల వ్యాపించి అగ్నిమంటలు కమ్మేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. జీవీఎంసీ, అగ్నిమాపక సిబ్బంది చర్యలు తీసుకోవడంలో విఫలం చెందారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
చూడండి, పొద్దున్న లెగిస్తే మాకు ఒక వారం రోజుల నుంచి ఇది నడుస్తుందండి. మేము ఫైర్ స్టేషన్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చి కూడా వాళ్ళు వస్తున్నారు, కానీ వాటరింగ్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. దీనికి సొల్యూషన్ అనేది ఎవరు ఏం చెప్పలేకపోతున్నారు. ఎవరు ఎప్పుడు వచ్చి ఎక్కడ ఫైర్ పెడుతున్నారో కూడా మాకు తెలియట్లేదు. రో వారం రోజుల నుంచి ఇదిగోండి ఈ పొగతోనే, ఈ పొగ మధ్యలోనే బతుకుతున్నాం మేము. అందుకు గవర్నమెంట్ వారు ఎవరున్నా సరే ఇక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకొని కొద్దిగా మాకు ఇది క్లియర్ చేస్తే బాగుంటుందండి. దీనివల్ల మా హెల్త్లు పాడైపోయి ఇటుపక్క మళ్ళీ ఏదైనా ఇన్ కేస్ ఏమైనా నైట్ టైం జరిగిందనుకోండి, ఎవరు ఉండరు. వాచ్మ్యాన్ వాళ్ళు తప్ప ఇంకెవరూ ఉండరు ఇక్కడ. మరి వాళ్ళు ఎవరైనా వచ్చి ఏదైనా ఫైర్ ఫైర్ అయినప్పుడు ఏదైనా అంటిపోతే ఎవరండి రెస్పాన్సిబిలిటీ? ఎన్నిసార్లు చెప్పినా తగు చర్యలు తీసుకోవట్లేదు. దయించి మా యందు దయించి మా కోసం ఆలోచించి తగిన చర్యలు తీసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.